మంగళగిరి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి కేసు కీలక మలుపు తిరిగింది. నూట ఇరవై ఏడో నిందితుడిగా ఉన్న మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి నిన్న పోలీసుల విచారణ ముందు హాజరై పలు కీలక విషయాలు చెప్పారు. మంగళగిరి టీడీపీ ప్రధాన కార్యాలయం మీద దాడి కేసులో అప్పటి సకల శాఖ మంత్రి సజ్జల మరికొంతమంది కలిసి బిగ్ స్కెచ్ వేసి విజయవాడ నుంచి ఒక ఎనిమిది బస్సులు, గుంటూరు నుంచి ఒక ఎనిమిది బస్సుల్లో, విజయవాడ నుంచి ఒక ఇరవై కార్లు జీబులు, గుంటూరు నుంచి ఒక వైసీపీ ఎమ్మెల్సీ పంపించిన రౌడీలు అందరూ కలిసి టీడీపీ ప్రధాన కార్యాలయం మీద దాడి చేశారు. ఇక అప్పట్లో అయితే పోలీసులు కేసు అయితే ఊరికి తెల్ల పేపర్ మీద రాసుకున్నారు, కానీ ఆ కేసు ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. మంగళగిరి టీడీపీ కార్యాలయానికి కూతవేటు దూరంలో డీజీపీ ఆఫీస్ ఉన్నా కనీసం ఫోన్ చేసినా కూడా దాడి చేసి దాడి చేసిన వాళ్ళంతా సర్దుకొని వెళ్ళిపోయిన దాకా ఒక్క పోలీసు కూడా రాలేదు. ఎందుకంటే వాళ్ళకి వ్యవహారం ముందే తెలుసు కాబట్టి, ముందే బిగ్ స్కెచ్ వేశారు కాబట్టి పోలీసు వాళ్ళు అటువైపు వెళ్ళవద్దు. అప్పటిదాకా అక్కడ పికెట్లో ఉన్న నలుగురు పోలీసులు కూడా దాడి సమయానికి ముందే భోజనానికి వెళ్ళిపోయారు. మరి ఇంత బిగ్ స్కెచ్ వేసినప్పుడు దాని మీద కేసు నమోదు చేసి విచారించాల్సిన పోలీసులు వైసీపీ నాయకుల ఒత్తిడితో కేసు కూడా కనీసం బుక్ చేయలేదు. ఇక తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫస్ట్ చేసిన పని ఆ కేసుని బయటకు తీశారు. ఇప్పటికే ఎనభై రెండు మందిని అరెస్ట్ చేశారు. కొంతమంది చాలామంది జైలుకి వెళ్ళారు. మూడు నెలలు నాలుగు నెలలు ఎట్లా నానా పాటలు పడి బెయిల్ తెచ్చుకున్నారు. తాజాగా మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డిని పిలిచారు. ఎందుకంటే వైసీపీ మీద తీవ్రమైన అసంతృప్తి ఉండి కాంగ్రెస్లో పోయి మరలా బెదిరించిన తర్వాత మళ్ళీ వైసీపీలో వచ్చినట్టుగా ఉన్నాడు, మరి ఏ పార్టీలో ఉన్నాడో తెలియదు. ఏదైనా సమాచారం అతని దగ్గర నుంచి దొరికే అవకాశం ఉందని పోలీసులు పసిగట్టి విచారణ పిలిచారు. నూట ఇరవై ఏడో నిందితుడిగా చేర్చి విచారణకు వచ్చాడు. పిలవగానే దాడి చేయటం తప్పు, అయితే దాడి విషయం నాకు తెలియదు, పార్టీలో కొన్ని విషయాలు అయితే తెలుస్తాయి కానీ నాకు ముందే కొన్ని విషయాలు నా దాకా రానియరు. దాడి జరిగిన సంగతి కానీ దాడికి స్కెచ్ వేసిన సంగతి కానీ నాకు తెలియదు. దాడి జరిగిన సమయంలో నేను పొలంలో వ్యవసాయం చేసుకుంటూ పనులు చేసుకుంటూ ఉన్నాను. కావాలంటే నా ఫోన్ కూడా ఇస్తా, తీసుకోండి. గూగుల్ టేక్అవుట్ ద్వారా ఆ సమయానికి నేను ఎక్కడున్నా, ఏం చేస్తున్నాను, ఎవరెవరితో మాట్లాడాను అనే విషయాలు కూడా మీకు తెలుస్తాను. అతను చెప్పిన దాంట్లో కొంత నిజాయితీ కనిపిస్తూ ఉంది. పోలీసులు విచారించి సరే మరోసారి పిలుస్తాం, దాడికి సూత్రధారులు ఎవరో మీకు తెలిసిన సమాచారం ఇవ్వాల్సి ఉంటుందని ఆళ్ల రామకృష్ణారెడ్డి చెప్పారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇప్పుడు కూడా వైసీపీ మీద రగిలిపోతూ ఉన్నాడు. మంగళగిరిలో వేరే ఒక ఇన్ఛార్జిని తీసుకొచ్చి పెట్టారు. ఇక ఆళ్ల రామకృష్ణారెడ్డికి అయితే ఎక్కడ ఇన్ఛార్జి కూడా ఇచ్చే అవకాశం లేదు. షర్మిల వైపు వెళ్ళి నాలుగు రోజులు ఆ పార్టీలో ఉండి బయటకు వచ్చాడు కాబట్టి ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజకీయ జీవితం ముగిసిపోయినట్టే చెప్పాలి దాదాపుగా.
ycp లో ఉన్నా కూడా పెద్దగా ఆయన్ని ఎంకరేజ్ చేయరు. కాంగ్రెస్ పార్టీలో చేరినా చేరకపోయినా ఒకటే. ఇంకా రెండు పార్టీలు తప్ప వేరే పార్టీలో పోయే అవకాశం లేదు కాబట్టి ఆయన రాజకీయ జీవితం క్లోజ్ అయిపోయిందని చెప్పాలి. అందువల్ల కొంచెం కసిగా ఉన్నాడు కాబట్టి ఆళ్ళ రామకృష్ణారెడ్డి కొంత సమాచారం ఇచ్చే అవకాశం ఉందని పోలీసులు గ్రహించారు. అతను చెప్పిన మాట కూడా నిజమే. అయితే విజయసాయిరెడ్డి ఎలాగైతే లిక్కర్ కేసులో కీలక సమాచారం అందించాడో, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో కూడా Alla Ramakrishna Reddy off the record కొంత సమాచారం ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. దీన్ని స్కెచ్ వేసింది ఎవరు, ఎక్కడ నుంచి ఎవరెవరు రౌడీలు వచ్చారు, వాళ్ళ వివరాలు, ప్రధాన సూత్రధారి ఎవరు అనేది. ఎందుకంటే ప్రధాన సూత్రధారులు స్పాట్లో సీసీ కెమెరాలో లేరు కాబట్టి రౌడీలు గుండాలు వాళ్ళందరినీ పట్టుకొచ్చారు, వాళ్ళ మీద కేసులు పెట్టారు, అయిపోయింది. వాళ్ళని తోలింది ఎవరు అనే దాని మీద పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో సకల శాఖ మంత్రి కూడా జైలుకు వెళ్ళే అవకాశం ఉంది. ఆళ్ళ రామకృష్ణారెడ్డి మరొకసారి పోలీసుల ముందు చెప్పబోయే అంశాలు, ఇప్పటికే చెప్పిన అంశాలు అన్నీ క్రోడీకరించి అన్ని సాక్ష్యాధారాలతో ఒక కీలక వ్యక్తిని అరెస్ట్ చేయబోతా ఉన్నారని సమాచారం తెలుస్తోంది. రాబోయే కొద్ది రోజుల్లో ఈ కేసు ఎటు మలుపు తిరగబోతా ఉంది అనే వివరాలు తెలుసుకొని మరో వీడియోలు తెలుసు కనుక్కో.